Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక మోడర్న్ డ్రెస్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఆ మోడర్న్ డ్రెస్ ఎలా డ్రా చేయాలని అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఏదైనా మనం ఒక డ్రాయింగ్ వేసేటప్పుడు ముందుగా మనం డాటెడ్ లైన్తో అయితే ఏ డ్రాయింగ్ అయినా వేయాలి. ఎందుకంటే డాటెడ్ లైన్తో వేస్తే ఏదైనా మనం మిస్టేక్ చేసినా కూడా ఎరేజ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది మనం వేసే డ్రాయింగ్ పేపర్ అనేది. అందుకే ఫస్ట్ మనం డాటెడ్ లైన్స్తో గీసుకున్న తర్వాత మనం నెక్స్ట్ పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ తిక్కగా అయితే మనం గీసుకోవచ్చు. నేను ఫస్ట్ ఏ డ్రాయింగ్ వేసినా కూడా ఇలా డాటెడ్ లైన్స్తోనే వేస్తాను. ఇది one of the trick drawing వేయడానికి. ఇప్పుడు నేను నెక్స్ట్ అయితే పెన్ను తీసుకుని అయితే నేను వేసిన ఈ మోడర్న్ డ్రెస్ని అయితే పెన్తో అయితే నేను గీస్తున్నాను. మీకు ఈ డిజైన్ లుక్ అనేది అర్థం అవ్వాలని చెప్పి నేను ఈ గీసిన ఈ మోడర్న్ ఫ్రాక్కి హ్యాండ్స్ కూడా నేను గీసాను. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి వీడియోలో. ఈ డ్రెస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ అయితే నేనే డిజైన్ చేశాను. ఒకసారి ఈ డిజైన్ మొత్తం ఎలా ఉందో మీరే చూడండి. ఈ డ్రాయింగ్లో అయితే పైన టాప్కి ఇచ్చాను కదా, ఆ ఫ్రాక్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఆ ఫ్రాక్ కాంబినేషన్లో ఉన్న కింద ధోతి పాయింట్ కూడా అదే డిజైన్ అయితే నేను ఇచ్చాను. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది.
మీకు డ్రాయింగ్స్ కావాలంటే ఇలాగ నార్మల్ డ్రాయింగ్సే కాకుండా సైన్స్లో ఉన్న ఏ డ్రాయింగ్ మీకు కావాలన్నా మీరు కామెంట్ అయితే చేయండి. స్కూల్ పిల్లలకైతే సైన్స్లో ఉన్న డ్రాయింగ్స్ అయితే నేను మీరు కామెంట్ చేస్తే ఆ డ్రాయింగ్ అయితే నేను గీసి అయితే మీకు చూపిస్తాను. టెన్త్ క్లాస్ వాళ్ళకైతే డ్రాయింగ్స్ అయితే చాలా ఉంటాయి. వాటి వల్ల వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్లో అయితే చాలా యూజ్ అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేస్తే నేను మాత్రం మీకు ప్రతి ఒక్క డ్రాయింగ్ ఎలా ట్రిక్స్తో గీయాలనేది ఈజీగా మార్క్స్ గెయిన్ చేసేలాగైతే డ్రాయింగ్ అయితే మీకు చెప్తాను. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి ఎలా ఉందో మీరే చెప్పండి. Thank you for watching. Please subscribe to my channel. ఈ మోడర్న్ డ్రెస్ మీకైతే నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. Thank you.